S G Maatha Astrology కుటుంబ సభ్యులందరికీ నమస్తే. సో మనకి నిన్నటి వీడియోకి కంటిన్యూషన్, శుభగ్రహాలు శుభ ఫలితాలు, పాపగ్రహాలు పాప ఫలితాలని మాత్రమే ఇస్తాయా? సో ఇస్తాయా లేదా ఆపోజిట్ రిజల్ట్ కూడా ఇస్తాయా? ఇస్తే ఎలాంటి సమయాలలో ఇచ్చే ఛాన్స్ ఉంటుంది? అండ్ మనం ఈ ఫలితాలన్నీ కూడా ఎప్పుడు ఆ గ్రహాల యొక్క దశలు యాక్టివ్ అయినప్పుడు మాత్రమే, అంటే దశలు కానీ అంతర్దశలు కానీ యాక్టివ్ అయినప్పుడు మనం ఆ ఫలితాలు అనే వాటిని మనకు ఆ గ్రహాలు అనుభవంలోకి తీసుకొస్తాయి అనే కాన్సెప్ట్ నిన్నటి వీడియోలో నేర్చుకున్నాం. సో ఏంటి మనకి శుభగ్రహము అయితే సో ఎలాంటి సందర్భంలో పూర్తి శుభ ఫలితాలని ఒక సగం వరకు లేదా పూర్తి టఫ్ రిజల్ట్ని, అండ్ పాపగ్రహం అయినప్పుడు ఎలా ఎలా ఇస్తుంది అనేది మనం నిన్న వీడియోలో నేర్చుకున్నాం. అండ్ దాని తర్వాత స్థాయి ఇప్పుడు ఇదేంటి, మనము దశలో ఒక ఫలితము, అది దశ అంతర్దశలో ఒక ఫలితాన్ని చెప్పడం కోసమే అసలు ఆస్ట్రాలజీ అంతా నేర్చుకునేది ఈ లాస్ట్లో ఇది ఇవ్వడం కోసమే ఫలితాన్ని. సో ఆ ఫలితం కోసము ఇప్పుడు మనం చూడాల్సినటువంటి ఈ థర్డ్ స్టెప్ ఏంటి అంటే గోచారం. ఓకే, సో ఏంటి మన వ్యక్తిగత జాతకంలో లగ్నాన్ని బట్టి శుభగ్రహాలు పాపగ్రహాలు అయినప్పటికీ కూడా అవి ఎలా ఎలా ఉన్నాయి అనేది ముందు యొక్క రెండు వీడియోస్ నుండి మనం ఫస్ట్ ఒక ఐడియా తీసుకొని దానిని బట్టి ఇప్పుడు అంటే ప్రజెంట్ ఈ సిక్స్ మంత్స్ ఈ వన్ ఇయర్ ఎలా ఉండబోతుంది అనేది తెలుసుకోవడానికే ఎక్కువగా మనము ఆతృత చూపిస్తాము. What next future గురించి తెలుసుకోవాలని ఎంత ఆతృత ఉన్నా ఎట్ ప్రజెంట్ అయితే ఈ సిక్స్ మంత్స్ ఈ వన్ ఇయర్కి ఎక్కువ ప్రియారిటీ ఇస్తాం కదా. కాబట్టి దాని గురించి ఇంకా డెప్త్గా వెళ్ళడానికి మనకి థర్డ్ స్టెప్ గోచారము. సో మనం ఏదైతే ఇందాక ఆ శుభగ్రహాలు కూడా వాటి వాటి దశ అంతర్దశల్లో పాప ఫలితాలని అయినా ఇవ్వచ్చు లేదా శుభ ఫలితాలనైనా ఇవ్వచ్చు. సో సేమ్ పాపగ్రహాలు అయినప్పటికీ కూడా ఒక్కోసారి శుభ ఫలితాలను ఇవ్వచ్చు, ఒక్కోసారి పాప ఫలితాలను ఇవ్వచ్చు. అది ఎలా ఎలా అనేది మనము ముందు వీడియోస్ నుండి మన వ్యక్తిగత జాతకాల నుండి అర్థం చేసుకుంటాము. అయినప్పటికీ కూడా సో ఇలా ఒక శుభగ్రహం అయ్యుండి కూడా ఒకవేళ పాప ఫలితాలని ఇచ్చేటువంటి టఫ్ కాంబినేషన్ మన జాతకంలో ఉన్నప్పుడు ఈ గ్రహం అంటే ఈ గ్రహాన్ని ఏ పాపగ్రహాలైతే ఇబ్బంది పెడుతూ వచ్చాయో ఆ పాపపు ఫలితాలని మనము దశ అంతర్దశల్లో రిసీవ్ చేసుకుంటాము. అలాంటప్పుడు అవి ఎంతవరకు మనల్ని వేధిస్తాయి, ఇబ్బంది పెడతాయి అంటే ఆ టైంకి గోచారంలో ఈ పాపగ్రహాలుగా అవి ఎంత బలంగా ఉన్నాయి ఆర్ బలహీనంగా ఉన్నాయి.
అనే కాన్సెప్ట్ ద్వారా మనం ఇంకా అవుట్పుట్ రిజల్ట్ని చాలా చాలా మనము కరెక్ట్గా ఇవ్వడానికి హెల్ప్ అవుతుంది. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఆ శుభగ్రహం యొక్క దశ అంతర్దశ జరిగినప్పటికీ మనకది పాప ఫలితాలు ఎక్కువగా యాక్టివ్ అవుతూ ఉండే విధంగా ఉంది మన జాతకంలో. అయినప్పటికీ కూడా అదృష్టవశాత్తు ఆ గ్రహం ఆ టైంలో బలహీనంగా ఉంది కాబట్టి మనం ఎక్స్పెక్ట్ చేసినంతగా papa phalithaalu అనేవి కలగవు. సో ఇలాంటి డౌట్స్ ఎప్పుడు రావాలి తెలుసా మనకి? ఫర్ ఎగ్జాంపుల్ ఏంటి, మనకి రవి, చంద్రుడు, కుజుడు, రాహువు ఇలా ఒక్కొక్క దశ జరుగుతూ ఉన్నప్పుడు మళ్ళీ మనకి అంతర్దశల్లో మళ్ళీ మళ్ళీ రవిలో రవి, రవిలో చంద్రుడు, సో చంద్రునిలో చంద్రుడు, చంద్రునిలో రవి ఇలా వస్తాయి కదా. అలా వచ్చినప్పుడు మన జాతక చక్రంలో చూడండి, ఒక్కొక్క గ్రహం ఏ భావంలో ఉందో మనం పుట్టినప్పుడు ఎక్కడైతే ఉందో చనిపోయేంత వరకు మన జాతక చక్రం అదే, అండ్ ఆ భావంలోనే ఉండి ఆ భావ ఫలితాలనే ఇస్తాయి. శుభులైతే shubha phalithalu, పాపలైతే papa phalithaalu. మరి అలా ఇచ్చినప్పుడు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రవిలో చంద్రుడు జరిగింది, చంద్రునిలో చంద్రుడు జరిగింది, కుజునిలో చంద్రుడు జరిగింది, రాహువులో చంద్రుడు, సో అలా గురువులో చంద్రుడు, ప్రతి దానిలో చంద్ర అంతర్దశ వస్తుంది కదా. ఓకే ఓకే దశ అయిపోయిన తర్వాత కంటే ఈ దశ అసలు అవ్వలేదు, కుజుని నుండి తీసుకుందాం. సో కుజునిలో చంద్రుడు వస్తుంది, రాహువులో చంద్రుడు వస్తుంది, గురువులో చంద్రుడు వస్తుంది, శనిలో చంద్రుడు వస్తుంది. మరి చంద్రుడు మీ వ్యక్తిగత జాతకంలో ఏ భావంలో ఉంటూ ఏ ఫలితాలు అనేవి పాపగ్రహమా శుభగ్రహమా, దాని బలం ఎంత ఉంది మనం ఏదో క్యాలిక్యులేట్ చేసుకుంటాము. చంద్రదశ అసలు అవ్వలేదు. సో మరి అలాంటప్పుడు కుజ మహర్దశలో చంద్ర అంతర్దశలో ఏ ఫలితాలైతే వచ్చాయో మళ్ళీ రాహువులో చంద్రుల్లో కూడా ఆ చంద్రుడి యొక్క ఫలితాలు అలానే రావాలి, గురువులో చంద్రుడిలో కూడా చంద్రుడి యొక్క ఫలితాలు అలానే రావాలి. బట్ అలా వస్తున్నాయా? ఓకే, ఫస్ట్ దశ అవ్వకముందు అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రవిలో చంద్రుడు అయిన తర్వాత చంద్రునిలో చంద్రుడు అయిపోతాడమ్మా, చంద్రదశ అయిపోయింది కాబట్టి ఫలితాలలో మార్పు ఉంటుంది అని మనం చెప్తాము. గురువు గారు ఇచ్చిన దశానుకూలతని బట్టి అది చెప్పొచ్చు. కానీ నేను ఇక్కడ ఏం చెప్తున్నా, అసలు చంద్రునిలో చంద్రుడు అవ్వలేదు, చంద్రదశ రాదు. సో ఇక్కడ నుండే సీరియల్గా మనం ఎంతకాలం ఉంటే అంతకాలం చంద్ర అంతర్దశలు వచ్చినప్పుడు మనం పుట్టినప్పుడు జాతకం యొక్క అదే గ్రహం యొక్క ఫలితమే ఎప్పుడూ వస్తుంది అన్నప్పుడు ఇక్కడ అవే దానిలో అలా వస్తున్నాయా? ఒకసారి మీ వెనక్కి తిరిగి చూసుకోండి, మీ వెనకాల ఏ ఏ అంతర్దశలు అయితే జరిగాయో అప్పుడు వచ్చాయా? దశ ఏం అయిపోలేదు, బట్ కుజున్లో చంద్రుల్లో ఒక రిజల్ట్ వచ్చింది, రాహులో చంద్రుల్లో ఒక రిజల్ట్ వచ్చింది, గురువులో చంద్రుల్లో ఒక రిజల్ట్ వచ్చింది.
అంటే ఇంకా కూడా ఆలోచించండి, ఇంకా కూడా మనకి గురువు గారు ఇచ్చినటువంటి శుభగ్రహాలు పాపగ్రహాలు అనే కాన్సెప్ట్ ద్వారా ఏ ఏ దశ అంతర్దశలు జరుగుతున్నాయో చూస్తూ ఆయా ఫలితాలని టక్కుమని చెప్పేస్తూ వెళ్తే అందులో కూడా ఎక్కువ తక్కువలు అనేవి జరుగుతూ ఉంటాయి. ఆ ఎక్కువ తక్కువలని గమనించడము మనకి ఆ టైంకి కావలసిన ఫలితం. ఇప్పుడు ఒక జాతక చక్రాన్ని చూసి లగ్నం నుండి పన్నెండు భావాలు ఆ వ్యక్తిని మనం చూడకపోయినా ఉన్నది ఉన్నట్టుగా పక్కన కూర్చొని చూసినట్టుగా చెప్పగలిగే క్యాపబిలిటీస్ గురువు గారి దయ వల్ల ఖచ్చితంగా sapramaana jyothissaram నేర్చుకునే ప్రతి ఒక్కరికి కలుగుతాయి అవి. కానీ ఇదంతా చెప్పడం ఒక ఎత్తు అయితే, ఎట్ ప్రజెంట్ అసలు వాళ్ళకి ఏదైతే ఒక క్వశ్చన్ ఉందో ఆ క్వశ్చన్ యొక్క రిజల్ట్ అవ్వచ్చు ఆయా సంవత్సరం. ఇప్పుడు ఏదైతే ఆ ఒకటి ఇప్పుడు two thousand twenty four year ఉంది, ఇది మాకు ఎలా గడుస్తుంది అనే విషయాన్ని చెప్పడం కోసం ఆయా దశ అంతర్దశల యొక్క ఫలితాన్ని ఆ టైంలో ఎగ్జాక్ట్గా ఇవ్వగలగడం కోసం ఇంకా చాలా కృషి చేయాల్సి ఉంది అనేది మీరు వీటన్నింటినీ ఒక ఐడియా తెచ్చుకున్న తర్వాత ఖచ్చితంగా ఆలోచించగలుగుతారు. మేబీ ఇలాంటి డౌట్ మనలో చాలామందికి వచ్చుండొచ్చు, బట్ చెప్తున్నా ఎందుకంటే నాకు కలిగిన సందేహము అండ్ దీని ద్వారా ఎలాంటి ఫలితాలు ఎలా తెలుసుకోవాలి అనేది ఇంకా డెప్త్కి వెళ్ళాల్సిన అవసరం ఉంది అనే విషయాన్ని ఒక్కసారి నా వంతుగా నేను గుర్తు చేశాను అంతే. సో చూడండి, ఇది అంటే మనం గోచారాన్ని కూడా దీనికి అన్వయించుకొని చూసినప్పుడు ఇప్పుడు అదే ఏంటి పాపగ్రహము అయింది, అది పాప ఫలితాలు చాలా ఎక్కువగా ఇచ్చేటట్టే మన జాతకంలో ఉంది. సో దాని యొక్క దశను అంతర్దశను స్టార్ట్ అయ్యింది. సో ఈ పాప ఫలితం అనేది మీకు ఇంత రేంజ్లో ఉంటుంది అని మనం చెప్పినప్పుడు సో అలా కూడా ఉండకపోవచ్చు. దానికి ఇంకా ఆ సిక్స్ మంత్స్ ఆ వన్ ఇయర్లో ఆ గోచారంలో ఈ గ్రహం యొక్క బలం బలహీనతని బట్టి కూడా మనం చెప్పాల్సి ఉంటుంది రిజల్ట్. అసలు గోచారం అనేదాన్ని మనం చాలా తక్కువ తీసుకుంటారు, అంటే ఓ టెన్ పర్సెంట్ పనిచేస్తుంది, ట్వంటీ పర్సెంట్ పనిచేస్తుంది అనేసి. కానీ ఒక్కసారి ఆలోచించండి, పుట్టినప్పుడు అదే గ్రహస్థితి ఉంది, ఆ గ్రహాలు మారవు చనిపోయేంత వరకు. మనం పుట్టినప్పుడు ఏదైతే ఫోటో తీసుకున్నామో ఆ ఫోటో అదే రాశి చక్రం జీవితాంతం ఉంటుంది. మరి అవే గ్రహాల యొక్క దశ అంతర్దశలు, దశలైతే మారిపోతాయి అనుకోండి, అంతర్దశ అనేది ప్రతిసారి మనకి సేమ్ రిజల్ట్ని ఎందుకు ఇవ్వలేకపోతుంది? ఓహో, దశ ఎఫెక్ట్ అనుకుంటామా? దశ ఎఫెక్ట్ అనుకుంటా అది కరెక్ట్ ఆన్సర్ కాదేమో.
దీనిలో ఆలోచించాల్సింది, దీని యొక్క ఫలితాలని ఎలా అంచనా వేయాల్సింది అనేది మీ మీ వ్యక్తిగత పరిశీలన ద్వారా మీరు గమనించింది చెప్పొచ్చు. అండ్ దీని గురించినటువంటి మనము జాతక చక్ర విశ్లేషణలో మాత్రము ఎక్కువ శాతం అవసరమైనటువంటి టాపిక్ ఇది కాబట్టి సో దీని గురించి ఇంకా చాలా వీడియోస్ చేయడం కోసమే మనం ప్లాన్ చేయాలి అనేది కూడా నేను అనుకున్నాను. అండ్ దీని గురించినటువంటి అంటే నా వ్యక్తిగత భావనలని ఇక్కడ మీకు షేర్ చేస్తున్నా. ఇంకొక ముఖ్య విషయం ఏంటి అంటే నేను దీంతో మిమ్మల్ని ఏదో కన్ఫ్యూజ్ చేయాలి అని కాదు, అండ్ మీలోని కన్ఫ్యూజన్స్ని రెట్టింపు చేయాలి అని కూడా కాదు. బట్ ఏంటి అంటే కేవలం ఇంకా ఆస్ట్రాలజీనే బలంగా నమ్మి దీనిలోనే ఉండిపోదాం, అసలు దీంతో ఏదో చెయ్యాలి పాజిటివ్గా అని అనుకున్నప్పుడు దీనిలో ఎంత డౌట్స్ వస్తున్నాయి అంటే మనం అంత ముందుకు వెళ్తున్నామని అర్థం. ఓకే, భగవంతుడి ఆశీర్వాదాలు, గురువుగారి ఆశీర్వాదాలు ఉంటే వాటి ఆన్సర్స్ కూడా మనకి ఖచ్చితంగా దొరుకుతాయి. బట్ నాకు కలిగిన డౌట్స్ని ఒకసారి మీ ముందుకి ఈ రూపంలో పెట్టాను. బట్ కొంతవరకు నేను విశ్లేషణ అనేది కూడా ఈ ఈ రూపాలుగా మీకు అందించాను. ఓకే, సో దీనిలో ఇంకా మీకు కలిగే ఏ డౌట్స్ అయినా, అండ్ మీరు చాలామంది ఇప్పటికే వ్యక్తిగత జాతకాలని పరిశీలన చేసేవారు, మీరందరూ కూడా మీ అభిప్రాయాలని కామెంట్లో షేర్ చేయొచ్చండి. ఓకేనా? సో దీని గురించి ఇంకా మనము ముందు కొన్ని వీడియోస్తో కలుద్దామనేసి తెలియజేస్తూ thanks for watching.